ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టి ఎన్నికల హామీలను ప్రచారం చేసుకుని ప్రజలను మభ్యపెట్టి స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి గ్రామ వార్డు సభలు జరుపుతున్నారని, ఎక్కడా కూడా ఒక్క లబ్ధిదారుని పేరు ప్రకటించకపోవడమే అందుకు నిదర్శనమని ఎంసిపిఐ(యు) జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల హామీలపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అర్హులందరికీ తక్షణమే పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే ప్రభుత్వం ప్రకటించిన అర్హులందరినీ సమీకరించి ఉద్యమించక తప్పదని హెచ్చరించారు. భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ వరంగల్ నగర కమిటీ సమావేశాల సందర్భంగా ఓంకార్ భవన్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా సహాయ కార్యదర్శి నర్రా ప్రతాప్, నగర కార్యదర్శి సుంచు జగదీశ్వర్, నగర నాయకులు ఐతం నాగేష్, పరిమళ, గోవర్ధన్, రాజు, ఎగ్గేని మల్లికార్జున్, అప్పన్న పూరి, నరసయ్య, మాలి ప్రభాకర్, రాయినేని ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి జిల్లా. తెలంగాణ రాష్ట్రానికి రెండో రాజధానిగా వరంగల్ని డెవలప్ చేస్తామని ఎన్నికల సందర్భంగా గతంలో కేసీఆర్ కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఆర్భాటంగా ప్రకటించారు. ప్రచార ఆర్భాటం తప్ప ఆచరణలో ఇప్పటివరకు ఈ వరంగల్ పట్టణాన్ని, వరంగల్ జిల్లాని అభివృద్ధి చేయడానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించేటువంటి పరిస్థితి లేదు. ఈ మధ్యనే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ పెట్టుబడులకు సంబంధించినటువంటి కేంద్రమైనటువంటి దావోస్లో వ్యాపారవేత్తలతోటి, అనేక మంది పెట్టుబడిదారులతోటి రేవంత్ రెడ్డి గారు ములాఖత్ అయి పెట్టుబడులను తీసుకొస్తున్నారని చెప్పారు. సంతోషం. కానీ ఆ పెట్టుబడులకు సంబంధించి కానీ, పరిశ్రమల స్థాపనకు సంబంధించి కానీ కేవలం ఒక హైదరాబాద్ని కేంద్రంగా కాకుండా వరంగల్లో కూడా పరిశ్రమల రూపకల్పనకు కృషి చేయాలని చెప్పేసి అని ఎంసిపిఐ(యు) పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో అతిపెద్ద ఉపాధి కేంద్రంగా ఉన్నటువంటి అజంజాహి మిల్లు పాలకుల నిర్లక్ష్యం మూలంగా, గత పాలకుల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలలో భాగంగా మూసివేతకు గురైనటువంటి స్థితి మనందరికీ తెలుసు. ప్రస్తుతం వరంగల్ జిల్లాకి ఇప్పుడు ఎలాంటి ఉపాధి కేంద్రం లేని పరిస్థితి ఉన్నది. అతిపెద్ద పరిశ్రమ కూడా ఏది లేని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఒక పారిశ్రామిక కేంద్రంగా వరంగల్ డెవలప్ చేయడం కోసం, ఇక్కడ ఉపాధి కల్పన కోసం ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చి 14 నెలలు పూర్తి కావస్తా ఉన్నది. ఇప్పటి వరకు వరంగల్కి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, అందులో వరంగల్ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి మంత్రి కొండా సురేఖ గారు కానీ, అదేవిధంగా సీతక్క గారు కానీ వరంగల్ యొక్క ప్రాముఖ్యతను చారిత్ర